ముందు చేసిన వీడియోలో అయితే సత్యనారాయణ వ్రతం కి చేసుకునే ప్రసాదం అయితే షేర్ చేసుకుంటానన్నాను కదా. ఇది హల్వా టైప్ చేస్తామన్నమాట. కొంతమంది పౌడర్ లాగా కూడా చేస్తారు. ఇంకా దానికోసం నెయ్యిలో కొద్దిగా జీడిపప్పును వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ ఫ్రై అయిన తర్వాత సైడ్కి తీసుకొని దాంట్లోనే కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని ఒక గ్లాసు సూజీ యాడ్ చేసుకొని ఈ విధంగా రెడ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాన్ని కూడా పక్కకు తీసుకొని అదే ప్యాన్లో ఒక గ్లాస్ నెయ్యి, ఒక గ్లాస్ పాలు, అలానే ఒక గ్లాస్ పంచదారను అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక గ్లాసు సూజీకి ఇవన్నీ కూడా ఒక్కొక్క గ్లాస్ తీసుకోవాలి. పంచదార అంతా కరిగి ఈ విధంగా పాలు మరిగేటప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న సూజీని కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా దగ్గరగా అయిపోవాలన్నమాట. ఇది నార్మల్గా ఎప్పుడైనా స్వీట్లా తినాలనిపించేటప్పుడు చేసుకున్నా సరే చాలా బాగుంటుంది. ఇంక ఈ విధంగా దగ్గరగా అయ్యాక జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని పైకి ఈ విధంగా నెయ్యి అదంతా తేలేటట్టు మంచిగా ఉడికించుకొని పక్కకు తీసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, చాలా సింపుల్ కూడాని.